హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఏంటి బురకా కట్టుకుంటుంది, ఎక్కడికో వెళ్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, చిన్న పని అయితే ఉంది. అక్కడికైతే పని అంటే పని కాదు, బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందామని చెప్పి మిషన్ ఆంటీ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నేనైతే శారీస్ అయితే తీసుకున్నాను, అవి రంజాన్కి అవి కుట్టించుకుందామని అయితే వెళ్తున్నాను. ఆంటీ దగ్గర అయితే ఇద్దామని ఆంటీ దగ్గర ఇద్దామని అయితే వెళ్తున్నాను. నేను అంటే ఇప్పుడు కుట్లు పై కుట్లు వేపించాలంటే వేరే వాళ్ళ దగ్గర అయితే ఇస్తాను, బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలంటే వేరే వాళ్ళ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, పక్కనే అయితే పెట్టుకున్నాను క్రీమ్స్ గ్రిప్ పైన ఈ శారీ. ఇది మొత్తం ఓపెన్ ఇలా పైది అయితే ఇప్పుడైతే ఇలా అయితే చూపిస్తాను. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత మొత్తం శారీ అయితే చూపిస్తాను. చూపిస్తాను పైకి ఇదండి. ఇది అయితే మా అత్తమ్మ మా మేనత్త తాహిర్ వాళ్ళ మదర్ అయితే ప్రజెంట్ అయితే చేశారు. లాస్ట్ మ్యారేజ్ డేకి, నాకు నా యానివర్సరీకి అయితే ప్రజెంట్ అయితే చేశారు. ఇది చాలా బాగుంది శారీ, నాకైతే చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుందో మొత్తము. నెక్స్ట్ ఇంకో శారీ ఏంటంటే ఇది బ్లౌజ్ పీస్, దీనికి లైనింగ్ అయితే వేసి కుట్టించేద్దామని చెప్పి తీసుకొని అయితే వెళ్తున్నాను. నేను ఎలాగో కాటన్ బ్లౌజులు అయితే వేసుకోను, అంత ఎక్కువ శారీస్లు అయితే కట్టుకోను కదా నేను, అందుకని చెప్పి దానికైతే వేసుకైతే కుట్టించేస్తాను. కరెక్ట్గా సెట్ అయిపోద్ది ఇది. బ్లౌజ్కి వెనకైతే వేస్తే తీసుకొని వెళ్తాను. మరి అక్క ఏం చెప్తారో ఏంటో, వద్దంటారో మరి. ఇదైతే డ్రెస్ వేసుకున్నప్పుడు అయితే చూడండి చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఇది. ఇదేం లేదు, నార్మల్ డైలీ యూస్ శారీ అండి ఇది. ఇది కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందామని అయితే వెళ్తున్నాను. ఇదండి ఈ చీర కూడా, ఇది కూడా ఇది ఈ శారీ ఈ శారీ నిన్నైతే ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక సిస్టర్ అయితే వస్తారు, అక్క అయితే అమ్ముతారు, అక్క దగ్గర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇది కూడా బ్లౌజ్, ఈ మూడు శారీస్కి బ్లౌజ్ స్టిచ్ చేయించి దానికైతే డ్రెస్కి అయితే పై కుట్లు అయితే వేద్దామని తీసుకొని వెళ్తున్నాను. ఇదండి అన్ని కవర్లో అయితే ప్యాక్ చేస్తున్నాను, వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఆంటీ వాళ్ళ ఇంటికి. ఇదే ఆంటీ వాళ్ళ ఇల్లు, ఇంట్లోనే ఉన్నారు.
నేనైతే ఇచ్చేసాను ఫ్రెండ్స్ ఇప్పుడు శారీ. నేనైతే చెప్పాను కదా మూడు శారీస్ అయితే ఎత్తుకొని అయితే వెళ్ళాను. ఆ మూడు శారీస్లో రెండు శారీస్ అయితే ఫెయిల్ అయిపోతే అయిపోయాయి. నిన్న తీసుకున్నాను ఒక అక్క దగ్గర టూ శారీస్ అని చెప్పాను కదా, అవి రెండు ఒకదానికైతే బ్లౌజ్ అయితే లేదు, ఇంకొకటి వచ్చి కొద్దిగా డ్యామేజ్ అయితే వచ్చింది. అందుకని మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొని అయితే వచ్చేసాను. ఆ అక్కకైతే ఇచ్చేద్దామని ఈవినింగ్. నేనైతే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. ఇద్దరు ఫ్రెండ్స్, దీంట్లో అయితే బ్లౌజ్ అయితే లేదు, నాకైతే సరిపోదంట, కొద్దిగా ఉంది, హాఫ్ మీటర్ కూడా అయితే లేదు, దానికంటే తక్కువే ఉంది. ఈ శారీ అయితే డ్యామేజ్. ఇవన్నీ అయితే అక్కకైతే రిటర్న్ అయితే ఇచ్చేస్తాను ఈవినింగ్. ఒక్క శారీ మాత్రమే ఇచ్చాను. ప్రిన్స్ అయితే నిద్రపోతున్నాడు. ప్రిన్స్ని పడుకోబెట్టేసి కొద్దిసేపు బాతాకాని అయితే వేద్దామని అయితే వస్తున్నాను. ఇంటికి అయితే వచ్చాను. బాతాకాని అయితే వేసేసాను ఫ్రెండ్స్. అదే చీరల గురించి అయితే చెప్దామని అయితే వెళ్ళాను అక్కడికి. ప్రిన్స్ని చూపిస్తాను చూడండి. ఇదండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే వడ కర్రీ అయితే చేసింది. ఇదండి వడ. ఏంటో ఇది వడ పులుసో లేదా వడ తీగురో నాకైతే తెలీదు. నా పక్కన పులుసు పులుసు అంటుంది మా అమ్మ ఒక పక్క. అయితే ఏసీనే ఫ్రెండ్స్, ఏసీ వేయమని చెప్పి తలుపులన్నీ అయితే వేసేస్తున్నాడు. అన్నమే తినలేదు, అందుకని బిస్కెట్ అయితే ఇచ్చింది వాళ్ళ అమ్మమ్మ. చిన్న ప్రయోగం అయితే ప్రయత్నించాలని అయితే అనుకుంటున్నాను. అది ఎంతవరకు సక్సెస్ అయితే అది అవుతుందో నాకైతే తెలియదు. నేను యూట్యూబ్లో అయితే చూశాను, అందుకని చెప్పి చేద్దామని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్కి అయితే పాలు అయితే పెట్టున్నాను. వాడైతే అసలు ఏం తినలేదు, చాలా డల్గా ఉన్నాడు, చాలా చిడైతే పెడుతున్నాడు, విసిగిస్తున్నాడు, అసలు ఒకటే ఏడుస్తున్నాడు పాపం. అసలు మా ఆఫ్టర్నూన్ నుంచి ఏమీ తినలేదు, మార్నింగ్ ఒక్క ఇడ్లీ మాత్రమే తిన్నాడు. అందుకని పాలు అయితే కాగబెడుతున్నాను, అదైనా ఏమన్నా తాగుతాడేమో అని చెప్పి. ప్రిన్స్ అయితే ఇందాక కొద్దిగా కూడా పాలు అయితే తాగలేదండి. ఎలా చేశానో అంటే ఎలా కాగబెట్టానో పాలు అలాగే అయితే తెచ్చేసాను. ఇప్పుడైతే ఒక ప్రయోగం అయితే చేయబోతున్నానని చెప్పాను కదా, అదైతే చూసేసేయండి. నేను ఎక్స్పెరిమెంట్ చేస్తానని అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, అదే చేస్తున్నాను లైవ్లో చూడండి. అంటే గీతో ఇలా ఇలా అంటే మాయిశ్చరై మాయిశ్చరైజర్ లాగైతే వస్తుంది కదా, సైడ్ అయితే ఫామ్ అవుతుంది కదా, అదే లైవ్లో అయితే చేస్తున్నాను. అంటే ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి ఒకసారి అయితే చూసేసేయండి. గీ హోమ్ మేడ్ అయితే కాదండి, ఇది జిఆర్పి ఘీ. ఇదిగోండి, సూపర్ స్మెల్ ఉంటుంది అసలు ఇది. నేను కొద్దిగా అయితే వేసుకున్నాను. ఎలా వస్తుంది ఏంటో నాకు కూడా అయితే ఇప్పటివరకు అయితే ఐడియా అయితే లేదు. నేను కూడా ఎప్పుడైతే అలాంటివి అయితే ట్రై అయితే చెయ్యను. కొద్దిగా వాటర్ అంటే వేయాలంట. ఇదండి గ్లాసు వేసాను. ఇలా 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 రుద్దుతూనే ఉన్నారు వాళ్ళు.
అది వచ్చిద్దో రాదో తెలియదు కానీ నా చెయ్యి అయితే నొప్పి. కొద్దిగైనా వచ్చింది. ఇద్దండి ఫ్రెండ్స్, నా ప్రయోగం అయితే కొద్దిగా అయితే సక్సెస్ అయితే అయింది. ఇద్దండి వచ్చింది అది. అంటే దీనికి ఎక్కువ అయితే నెయ్యి అయితే ఉండాలి, మన దగ్గర అంత అయితే లేదు. అది కొద్దిగా ప్రిన్స్ కోసం అయితే తెచ్చిపెట్టాడు, చంపేస్తాడు ఇదైతే చూసాడు అనుకో నన్ను. ఇదండి చాలా బాగా అయితే వచ్చింది. ఇది పాతకాలం పద్ధతి అంట. అప్పుడైతే మన లిప్స్కి హ్యాండ్స్కి డ్రై అయిపోద్ది కదా, అప్పుడైతే అప్లై చేస్తారంట మాయిశ్చరైజర్ లాగా. ఇది ఒక గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ అయితే చేసి పెట్టుకోవచ్చు. కానీ బాగుంది. అంటే మనం ఇలా అదండి ఇలా డ్రైగా ఉంది కదా స్కిన్, ఇలా పూస్తే అసలు ఎంత బాగుందో చూడండి. లైవ్లో చూపిస్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. నాకు కూడా బాగా నచ్చింది. కానీ మా హస్బెండ్ చూసాడు అనుకో చంపేస్తాడు, అంత పెట్టి నేను చేస్తే నీ ఆటలు నువ్వు ఆడుతున్నావా అని. ఇలా రుద్ది రుద్ది నా చెయ్యి అయితే మా పెయిన్ వచ్చేసింది ఫ్రెండ్స్. దాన్ని ఇలా అయితే దాన్ని ఎంత బాగా ఫామ్ అయింది చూడండి. ఇలా అయితే ఫామ్ అయితే దీన్ని గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా అయితే రుద్ది చూపిస్తాను అలాగే ఎంత బాగా వస్తుందో చూడండి. దాని ఫ్రెండ్స్ ఇంకానే ఓపిక నాకైతే లేదు, బాగైతే వచ్చింది. మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి నాకైతే కామెంట్ అయితే చేయండి. అండి దీన్ని అయితే దేంట్లో అయినా స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను. కొద్దిగా అంటే ఇలా లిప్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. చూడండి ఎంత షైనీగా అనిపిస్తుంది చూడండి, ఎంత బాగా షైనీగా ఉందా. ఇంతటితో నా ప్రయోగం అయితే ముగిసింది ఫ్రెండ్స్. ఇది నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసి ఇద్దండి ఫ్రెండ్స్. ఇలా అయితే దీన్ని అయితే స్టోర్ అయితే చేసి పెట్టాను గాజుగా, అదే గాజు దాంట్లో. నైట్ వచ్చి డిన్నర్లోకి అయితే పెరుగు పులుసు అయితే చేశాను. ఆ పెరుగు చాలా రోజుల నుంచి అయితే అలాగే ఉంది, ఎందుకంటే వేసాను చాలా అంటే చాలా కాదు, ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి ఫ్రిడ్జ్లోనే అయితే ఉంది. అందుకని చెప్పి అయితే పెరుగు పులుసు అయితే ఈరోజు అయితే చేసేసాను. దాంట్లో కాంబినేషన్ నంచుకోవడానికి మా డాడీ ఏదో ఒకటి తెస్తారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ కిర్నికాయల పేరైతే నాకైతే తెలీదు. దీంతో అయితే జ్యూస్ అయితే తయారైతే చేయబోతున్నాను, చూసేసేయండి ఒకసారి. ఇదండి ఈ కిర్నికాయ, నాకు పేరు తెలియదు వీటిని ఏమంటారో. ఇప్పుడు దీంతో అయితే జ్యూస్ చేస్తున్నా. ఇదండి మిక్సీ అయితే పట్టేశాను బాగా.
ఇదండి కాచి చల్లార్చుకున్న పాలు. ఇవైతే డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యి అయితే పెట్టున్నాను అవి ఫ్రై చేయడానికి. ఇది మీ మిక్సీకి వేసిన కిర్నికాయ. ఇలా అయితే కాజునైతే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇదేందో పాకిస్తాన్కి అయితే వెళ్ళిపోతూ ఉంది, అంటే ఒక చేత్తో ఫోన్ అయితే పట్టుకున్నాను కదా అందుకని. లైట్గా ఫ్రై చేసుకోండి. ఇదండి కాచి చల్లార్చుకున్న పాలు అయితే దీంట్లో అయితే మిక్స్ అయితే చేసేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా దాంట్లోనైతే కలుపుకుంటాను. నేతిలో వేయించిన జీడిపప్పు సూపర్గా ఉంటుంది. ఉందండి వితౌట్ షుగరు, అసలు షుగర్ అయితే యాడ్ చేయలేదు నేను. గ్లాస్లో పోసి అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మీరు. తనకి డ్రై ఫ్రూట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇలా అయితే డ్రై ఫ్రూట్స్తో అయితే చేశాను. అది ఎలా ఉందో ఏంటో బాగుందని అయితే చెప్పేస్తున్నాడు. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇది మా హస్బెండ్కే ఇంకొకసారి కావాలన్నారు, అందుకనే తెస్తున్నాను. నేను కొద్దిగా తాగుతానే. నిజంగా సూపర్గా ఉంది అసలు. టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.